హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను అంటే కోడిగుడ్లు పులుసు కర్రీ అండి. నేను సొంతంగా నిర్ణయం తీసుకుని కోడిగుడ్లు పులుసు కర్రీ చేయట్లేదండి. ఒక అమ్మాయి అడిగింది నన్ను, మొన్న ఇగురు కోడిగుడ్లు ఫ్రై అని చేశారు కదా, ఈరోజు పులుసు కర్రీ చేసి అంటే ఒకరోజు పులుసు కర్రీ చేసి చూపించండి అని అడిగిందనమాట. ఆ అమ్మాయి కోరిక మేరకు ఈరోజు నేను కోడిగుడ్లు పులుసు కర్రీ అయితే చేస్తున్నాను. మరి మీలో ఎంతమందికి అండి పులుసు కర్రీ ఆ అమ్మాయితో పాటు మీ అందరికి కూడా ఇష్టమైన వాళ్ళు చక్కగా చూసి మీరు కూడా నేర్చుకుని మీ ఇంట్లో చేసుకోండి. అయితే వచ్చిన వాళ్ళు చేసుకోండి, రానాళ్ళు నేను చేసింది చూసి నేర్చుకుని చేసుకోండి. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను మాత్రం ఆ అమ్మాయి అడిగింది కదా, ఇంకా అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో కోడిగుడ్లు పులుసు కర్రీ చేసి మీ అందరికీ చూపిస్తున్నానండి. మరి చూసేస్తారా? ముందుగా నేను ఇదిగో స్టవ్ మీద దాకైతే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇందులో ఏం చేస్తానంటే దాకా స్టవ్ వెలిగించి దాక వేడైపోయిన తర్వాత, మరి స్టవ్ వెలిగించుకోవాలి కదా దాక వేడవ్వాలంటే, ఇది వేడైన తర్వాత ఇందులో నూనె వేస్తాను. నూనె వేసి ఏం చేస్తానంటే ఒక చిటికెడు పసుపు వేస్తాను. పసుపు నూనె రెండు వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు తీసుకొచ్చి అందులో వేస్తానండి. గుడ్లు పులుసు కర్రీ కదా, వేయించుకోవసరం లేదు, నచ్చితే మీరు వేయించుకోండి. నేనైతే పులుసు కర్రీలో గుడ్లు వేయించనండి. నేనైతే ఈరోజు రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేనేం చేస్తానంటే కోడిగుడ్లు పులుసు కర్రీ. మరి వచ్చేస్తున్నారా నేను చేసే పులుసు కర్రీ చూడటం కోసం? ముందుగా నూనె వేస్తానండి దాకలో. ఇవిగోండి ఉల్లిపాయ ముక్కలు నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, నూనె వేడైంది. నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. వేసి ఏం చేస్తానంటే ఇవి బాగా కొద్దిగా ఉప్పు చల్లుతాను. కొద్దిగా ఉప్పు చల్లిన తర్వాత ఏమవుతుందంటే ఇవి చక్కగా మగ్గుతాయి. బాగా మగ్గి మనకి పులుసు కూడా చూపించిన చింతపండు నానబెట్టేసుకున్నాను కదా, ఈ చింతపండుని ఏం చేస్తానంటే పులుసు తీస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలోనండి కొంచెం ఉప్పు వేస్తాను అనమాట. ఉప్పు వేస్తే మగ్గుతాయి. ఉప్పు వేసుకుని మనం ఇలా తిప్పేసుకుని మూత పెట్టేసుకుంటే ఇవి మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగండి మూత పెట్టేశాను కదా. చింతపండు అండి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకుని మనం దీన్ని ఏం చేయాలంటే పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. గుడ్లు ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి మనకి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఇది మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో నేనేం చేస్తానంటే కారం వేస్తాను. కారం వేసుకుని పులుసు గుడ్లు కూడా వేసేస్తాను. కోడిగుడ్లు వేసేసుకుని కారం వేసుకుని అప్పుడు పులుసు పోస్తాను అనమాట. ఇవిగోండి కోడిగుడ్లు వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత కారం వేస్తాను. కారం కూడా వేస్తానే. కారం వేసాను. ఇప్పుడు బాగా తిప్పేసుకుంటానండి నేను. ఉల్లిపాయ ముక్కల్ని మనం తాలింపులో వేసిన అదే నూనెలో వేసి ఉప్పు వేసిన తర్వాత మగ్గాలండి ఉల్లిపాయ ముక్కలు. మగ్గకుండానే మనం పులుసు పోసేస్తే ఉల్లిపాయ ముక్కలు కసకసలాడతాయి, ఉడకవు.
పులుసు తగిలిన తర్వాత ఉల్లిపాయ ముక్క ఉడకదు. అందుకని ఇది పూర్తిగా మగ్గిపోయింది అనుకున్నప్పుడే మీరు పులుసు తీసి అందులో పోసుకోండి. లేదనుకోండి ముక్క ఇలాగే ఉండిపోద్ది. పులుపు తగలంగానే అది నిగడదంతది ఉల్లిపాయ ముక్క. నిగడదాన్ని ఏం చేస్తుందంటే ఉడకదు. మనకి నోట్లో పెట్టుకోగానే కసకస మాడుతాయి, బాగోదనమాట. చక్కగా మనకి మగ్గిపోయింది, నూనెలో అంతా మగ్గిపోయింది, ఉప్పు వేసుకున్నాం కారం వేసుకున్నాం అనుకున్నప్పుడు పులుసు తీసి పోసుకోండి. అప్పుడు ఏంటంటే చక్కగా పులుసు అంతా కూడా వీటికి పట్టి గొబ్బ ఉడికి మనకు రుచినిస్తుంది అనమాట. నేను చెప్పిన మాట మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్క మగ్గకుండా చింతపండు పులుసు అందులో పోసేస్తే ఉల్లిపాయ ముక్క మగ్గదండి, ఉడకదు. సో అర్థం చేసుకోండి. పులుసు ఇందులో పోసేస్తే చక్కగా ఉడుకుతుందనమాట. అందుకని నేను ఇదిగో పులుసు పోసేస్తున్నా. చింతపండు పిసుక్కున్నాను కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే పులుసు ఇందులో పోసేసి మనకి పులుపు ఎంత మాత్రం సరిపోతుందో చూసుకుని, సాలిపోతే పులుపు వేస్తాను, పులుపు ఎక్కువైందనుకోండి కొద్దిగా నీళ్ళు పోస్తాను. పులుసు తీసి పోసుకున్నాను కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇలా తిప్పుతాను, అంతా కలుస్తుంది అనమాట. మనకి చేపల కూరలాగా ఇలా కోడిగుడ్డు పులుసు కూడా చక్కగా కలుస్తుంది అనమాట. మరి మీరు కూడా అలా ట్రై చేయండి. ఇదిగో పులుసు పోసాను. ఇప్పుడు నేను ఉప్పు పులుపు కారం అన్నీ చూసుకుంటా. చూసుకున్న తర్వాత అందులో ఏదైతే తగ్గుతుందో అది మళ్ళీ వేసుకుంటా. వేసుకుంటలో తప్పులేదు కదా, మీరు కూడా అలా ట్రై చేయండి. నాకైతే ఉప్పు తగ్గింది అనిపించిందండి, నేను ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ సరిపోయినాయి, పులుపు కారం ఉప్పు అన్నీ. ఇంకా నేను పులుసుని చక్కగా ఉడకనిస్తానమాట. ఉడికిన తర్వాత కొంచెం పులుసు చిక్కబడిపోయి దగ్గరికి వచ్చేటప్పుడు కట్టేసి మీకు చూపిస్తానే. చాలామంది అండి ఇందులో మెంతులు వేస్తారు, మెంతులు అవన్నీ వేస్తారు. మా కృష్ణా జిల్లా స్టైల్, నేను మెంతులు వేయను. మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఇందులో కొత్తిమీర అయితే చల్లుతాను, పచ్చిమిరపకాయలు కూడా బారుగా చీల్చి వేస్తాను. మా కృష్ణా స్టైల్ ఏంటంటే ఇలాగే వండుతాం మేము. మీకు కూడా నచ్చినట్లయితే మీరు చేసుకోండి. నన్ను అడిగావు కదమ్మా నువ్వు, నేను చేసి చూపించాను కదా, చక్కగా మీ ఇంట్లో మీరు కూడా చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన పులుసు కర్రీ ఇది, కోడిగుడ్లు పులుసు కర్రీ అనమాట. కాలుతుంది, ఇలా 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 కొడుతుంటే కాలుతుంది. కోడిగుడ్లు పులుసు కర్రీ చిక్కబడిపోయిందండి. ఇదిగో చూడండి, ఇంకా పులుసు అంతా కూడా చిక్కగా అయిపోయింది. ఇదిగోండి గుడ్డు చూసారా. మరి నేను ఈరోజు కోడిగుడ్లు పులుసు కర్రీ మీకు చేసి చూపించాను కదా. మరి ఈరోజు ఇక వీడియో ఆపేసి స్టవ్ అయితే కట్టేస్తాను, ఇంకా వీడియో అయితే ఆపేస్తాను. మరి రేపు మళ్ళీ ఇంకో కర్రీతో మేము ముందుకు వస్తానండి. అయితే ఎలా అనిపించిందండి? మరి నేను గుడ్లు పులుసు చేసి మీకు చూపించాను కదా, ఇదిగోండి కోడిగుడ్డు పులుసు కర్రీ. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ పులుసు కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రోజుకి ఈ వీడియో ఆపేసి ఇక నేను బాయ్ చెప్పేసి మరి మీ అందరికీ రేపు మళ్ళీ కలుసుకుందామా? రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు రానా నేను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్. పులుసు కర్రీ చూశారు కదా, మళ్ళీ దీన్ని ఏం చేస్తానంటే నేను ఒక్కసారి మీ అందరికీ చూపిస్తాను. ఇలాగా అన్నీ ఉప్పు పులుపు అన్ని కారం అన్నీ సరిపోయినాయి. ఇట్లా ఇట్లా తిప్పుకుంటే ఏంటంటే మనకి అంతా కలుస్తుంది అనమాట. అది ఇది మూత కూడా పెట్టేస్తున్నాను నేను. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకెట్టగా పట్టేసుకుంటే కాలిపోద్ది చెయ్య. బాయ్ అండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఇక వీడియో ఆపేస్తున్నాను కదా, ఇంకా బాయ్ అనమాట.